మనకు ఇచ్చిన రక్షణను కడవరకు ఎలా కాపాడుకుంటున్నామో అనే దాని మీదనే మనకు పరలోకం డిసైడ్ అవుతుంది. మనకు బాధలున్నాయి, ఇరుకులున్నాయి, ఇబ్బందులున్నాయి, ఆటుపోటులు, అల్లరులు, ఆటంకములు, శోధనలు, అనారోగ్య పరిస్థితులు, అప్పుల సమస్యలు, కుటుంబ వేదనలు, పిల్లల యొక్క బాధలు ఎన్నో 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 మనలను ఆవరించాయి. ఇవన్నీ లేకపోలేదు, ఇవన్నీ మనకున్నాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ నీ ప్రియమైన వారులారా, మనము భక్తి చేయవలసిన అవసరం ఉన్నది. ఇవన్నీ మనకు ఉన్నప్పటికీ మనం భక్తి చేయాలి. భక్తి చేయకుండా మనకు జీవితంలో ఒక దినము గడిచిపోవడము గగనంగా మారాలి. భక్తి చేయకుండా ఉండడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరూ భక్తి చేయాలి. ఆ భక్తి ఎలాంటిది అనంటే మందిరానికి వెళ్ళి వచ్చామా అనే భక్తి కాదు, బైబిల్ చదివామా అనే భక్తి కాదు, ప్రార్థన చేశామా అనే భక్తి కాదు. మరి ఎలాంటి భక్తి అనంటే సత్య ప్రవర్తనలో మెలకువగలిగి ఉండుట, ఆ భక్తి చేయాలి. సత్య ప్రవర్తన అనేది నీ జీవితంలో ఉండాలి. అందుకొరకు దేవుడు నిన్ను పట్టుకున్నాడు, నన్ను పట్టుకున్నాడు, మనలను పట్టుకున్నాడు. యోహాను రాసిన పత్రికలో అంటాడు, సత్య ప్రవర్తనను గురించి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని. సత్య ప్రవర్తనలో ఈ వ్యక్తి మెలకువగలిగిన వాడయ్యాడు. సత్య ప్రవర్తన అనేది ఒక ఉన్నతమైన మెట్టు, అది చాలా ఉన్నతమైన మెట్టు. ఆ మెట్టు ఎక్కాలి ప్రతి ఒక్కరు. ఈ ప్రవర్తనలో నీవు మెలకువగలిగి ఉండాలి. ఈ ప్రవర్తన మనకు రావాలి. సత్య ప్రవర్తన. ప్రవర్తించుట వేరు. ప్రవర్తించుట అంటే అర్థమవుతుందా? ప్రవర్తించుట అనగా మందిరానికి వెళ్ళడం ఒక ప్రవర్తన, శ్రద్ధగా కూర్చోవడం ఒక ప్రవర్తన, పాట పాడడం ఒక ప్రవర్తన, అనేకులకు సాక్షిగా నిలబడుట ఒక ప్రవర్తన. అయితే అందులో సత్య ప్రవర్తనలో నిలబడాలి. ఇది ఎలా, ఇది ఏమిటి, దీనికి మనం ఎలా అర్థం చేసుకొని నడవాలి అనేది మనకు నేర్చుకోవలసిన సమయము. సత్య ప్రవర్తనలో కలిగిన మనుషులు గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము ఒక్కసారి చూద్దాం. 19వ వచనము చదువుకుందాం. నా పిల్లలారా, క్రీస్తు యొక్క స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. ఇది అపోస్తులుడైన పౌలు అంటున్న మాట. ఏమంటున్నాడో చూడండి. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము, దేవుని యొక్క స్వరూపము మీ యందు ఏర్పడు వరకు అన్నాడు. మీ యందు ఏర్పడుట.
మీ యందు క్రీస్తు స్వరూపము ఏర్పడాలి. యేసయ్య ఉంటే ఇలాగనే ఉండేవాడు, యేసయ్య ఉంటే ఇలాగనే మాట్లాడేవాడు, యేసయ్య గనుక మన మధ్యలో ఉంటే ఇలాగనే ఒక తీర్పును తీర్చేవాడు, ఒక వ్యక్తి విషయములు ఇలాగ ప్రవర్తించేవాడు అని ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ ప్రవర్తనలన్నీ నీలో ఉండుటయే క్రీస్తు స్వరూపము. క్రీస్తు యొక్క స్వరూపము నీయందు ఏర్పడాలి. అది సత్య ప్రవర్తన. హల్లెలూయా. క్రీస్తు ప్రవర్తన నీయందు కనబడాలి. ఈ వ్యక్తిని చూస్తే క్రీస్తు ప్రవర్తన కనబడుతుంది, యేసయ్య ప్రవర్తన ఇలాగ ఉంటుంది, ఆయన యొక్క అడుగులు ఇలాగ వేస్తాడు, ఆయన నిర్ణయాలు ఇలా ఉంటాయి, ఆయన యొక్క ఆలోచన విధానం ఉంటుంది. యేసుక్రీస్తు నాథునిలో ఎలాంటి స్వార్థము, ఎలాంటి కక్షలు, ఎలాంటి క్రోధములు, ఎలాంటి యొక్క మత్తతములు, ఎలాంటి పగా ప్రతీకారాలు, ఎలాంటివి కనబడవు. ఆయనలో ఇవేమీ ఉండవు. ఆయనలో నిస్వార్థమైన ప్రేమ కనబడుతుంది. అహర్నిశలు తండ్రికి భయపడగలిగిన వ్యక్తిత్వం ఆయనలో ఉన్నది. అంటే దేవునికి భయపడగలిగిన స్థాయి. అంతేకాదు ప్రియులారా, లేఖనములకు కట్టుబడి ప్రవర్తించే విధానము, లేఖనములకు కట్టుబడి ప్రవర్తించే విధానము. స్వతహాగా నిర్ణయాలు లేవు, దేవుని లేఖనములకు తగినట్టుగానే నిర్ణయాలు ఉంటాయి. మనకెట్లా ఉంటాయి అనంటే మనకు నచ్చిన ప్రతి దానికి నిర్ణయముగా మనం మారుతాం. కానీ దేవుని నిర్ణయాలు వేరు, దేవుని ఆలోచనలు వేరు, దేవుని యొక్క తలంపులు వేరు. ఆ ప్రవర్తన మన యందు ఉండాలి అని లేఖనము ఘోషిస్తూ ఉంది. తిన్నామా లేదా, ఏం చేద్దాము, రేపేంటిది, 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 ఈ ధ్యాసలు ఏమాత్రం ఒక సత్య ప్రవర్తనకు ఉండవు. సత్య ప్రవర్తనకు కలిగిన లక్షణములు ఎట్లా ఉంటాయనంటే దేవుని యొక్క ఉన్నతమైన మెట్టు మీద నిలబడాలి, దీని కొరకు నేనేం చేయాలి, దేవుని యొక్క దర్శనమును నేను చూడాలి, దాని కొరకు నేనేం చేయాలి, ముఖ దర్శనము నేను కలిగి ఉండాలి, దాని మీద నేనేం చేయాలి, ఏమి చేస్తే బాగుంటుంది అనే ఆలోచన ఎప్పటికీ సత్య ప్రవర్తన కలిగిన వానికి ఉంటుంది. సత్య ప్రవర్తనలో నేను ఎలా నడవాలి, ఎలా నడవాలి, ఎలా నడవాలి, నా అడుగులు ఎట్లా ఉండాలి, నా నడక ఎలా ఉండాలి, నేను ఇంకా వాక్యములు ఎంత ఎదిగితే బాగుంటుంది, నేను యేసు పోలికలో చెక్కబడ్డానా? స్వతహాగా వ్యక్తిత్వములో నీవు యేసయ్య పోలికలో మలచబడుతూ రావాలి. యేసయ్య పోలికలు రావాలి నీకు. యేసయ్య పోలికలు రావాలంటే తెల్ల వస్త్రాలు వేస్తే రావు, నిలువుట అంగీలు ధరించితే రాదు, గడ్డం పెంచినా రాదు, వెంట్రుకలు పెంచినా రాదు. మరి ఎట్లా వస్తుంది? యేసయ్య ప్రవర్తన రావాలి అని అంటే నిన్ను నీవు నలగగొట్టుకునే ప్రయత్నము చేయాలి. మోకాల అనుభవం ఉండాలి. మోకాల అనుభవం, ప్రార్థన జీవితము మోకాల అనుభవము లేకుండా మనము ఎవరిని కూడా యేసు స్వారూప్యములో మనము తీర్చలేం.
నీవు కూడా తీర్చబడవు, నేను తీర్చబడవు. మనము దేవుని యొక్క మోకాల అనుభవములో ఆయన ప్రతిదినము సువార్త ప్రకటించి గెత్సెమనే తోటలోనికి వెళ్ళి ప్రార్థనకు ఉపక్రమించి అక్కడ దీవారాత్రులు గడిపిన దినాలున్నాయి యేసయ్యకు. ఆయనకెందుకు అవసరం? ఆయన ఎందుకు ప్రార్థన చేయాలి? ఆయనకెందుకు ప్రార్థనలు అవసరమై ఉన్నాయి ప్రియులారా అంటే, నా ప్రవర్తనలో ఎక్కడ లోపము లేకుండా జాగ్రత్త పడుట. అన్నింటిలో మన వలె శోధింపబడిన వాడు. హెబ్రీలకు రాసిన పత్రికలో 4వ అధ్యాయంలో ఆయన తెలియజేస్తున్నాడు, అన్నింటిలో నేను శోధింపబడినను. అది చాలా అద్భుతమైన విషయం. అన్నింటిలో శోధింపబడ్డాడట. హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 15వ వచనము చదవండి.
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు
మన బలహీనతల యందు మనతో సహా అనుభవము లేనివాడు కాడు గాని
మనతో సహా సమస్త విషయములలో మనవలెను
సమస్త విషయములో మన వలె శోధింపబడినను.
ఆయన పాపము లేనివాడుగా ఉండెను.
హల్లెలూయా. మన వలె శోధింపబడ్డాడు కానీ పాపము లేదు. మన వలె నిందింపబడ్డాడు, పాపము లేదు. మన వలె శోధనలు కలిగాయి, పాపములు లేకుండా బ్రతికాడు. ఇది ప్రవర్తనలో ఒక కమిట్మెంటు. ప్రవర్తనలో ఒక కమిట్మెంటు. మనము ప్రవర్తించిన తీరు దేవునికి ఆహా ఏం ప్రవర్తన అనేటట్టుగా ఉండాలి. అందరు ఉన్నప్పుడు ఒక రకముగా, ఎవరు లేకముందు మన ప్రవర్తనలో చేంజెస్ వస్తాయి. ఎవరు లేకపోతే మన నోటికి అద్దు అదుపు ఉండదు. ఏదైనా గొడవలు కక్షలు తీరినాయి అనుకో, వాళ్ళ మీద భూతు పురాణాన్ని మొదలు పెడతాం. ఎందుకంటే క్రమశిక్షణ కోల్పోతాం, విచక్షణ కోల్పోతాం. ఆ సందర్భంలో కూడా దేవుని మీద నిందించినప్పుడు ఆయన మౌనిగా ఉన్నాడు కానీ పల్లెత్తు మాట అనుకుంటున్నాడు. ఎందుకు ఇలా ఉన్నావంటే నా ప్రవర్తన ఎంతటి యందు నా దేవుడు మహిమనుందాలి. ఇది ఆయన తీసుకున్న నిర్ణయం. ఆయన తీసుకున్న నిర్ణయము. మనము ఎంత జాగ్రత్తగా ఉంటున్నాము, ఏ స్థలాలలో యేసయ్య నిన్ను చూస్తున్నాడు, ఆయనకు మహిమకరంగా ఉన్నావు. ఏ స్థలాలలో నీకు నచ్చుతుంది, ఏ స్థలాలలో నీవు గాడి తప్పుతున్నావు చూసుకోవాలి. ఇది సత్య ప్రవర్తన. ఇలా ఉంటే నీవు నలుగురిని నడిపించగలుగుతావు. హల్లెలూయా. నీవు నడిపించాలనుకుంటున్నావు కానీ నీ ప్రవర్తన అంతటిలో కూడా సత్యము కనబడడం లేదు. సత్యము కనబడాలి. ఎంత కనబడాలి అని అంటే ఏం చేసినా కానీ వాక్యానికి ఇంత విలువనిస్తారండి మీ దగ్గర. వాక్యమే మీకు అంత ఊపిరా, ప్రాణాధారమా? వాక్యము కొరకు ఇంత తప్పించిపోతారా మీరు అని అవతల వాళ్ళు నీ గురించి ఆరాధియాలి. వాక్యం అనంటే ఇదా, వాక్యం అంటే ఇట్లుంటుందా, వాక్య ప్రత్యక్షత అంటే ఇట్లుంటుందా?
ఇది మనలను చూసి నలుగురు గుర్తుపట్టాలి. పలానా సంఘం బాగుంటుందంట, పలానా సేవకుడు మంచి వాక్యం చెప్తాడట, పలానా సేవకుడు గొప్ప గొప్ప మర్మాలు చెప్తాడట, పలానా సేవకుడు చాలా ఉందాగా అనేకమైన మర్మములు చెప్పి అనేకులను నోరు మూయిస్తాడట. ఈ టాలెంట్ ఉంటుంది. కానీ ప్రియులారా, ప్రవర్తన విషయంలో మాత్రము మనము చాలా వెనుకబడిపోతున్నాము. ప్రవర్తన విషయంలో వెనుకబడి వాక్యమును ముందు పట్టి వాళ్ళను మట్టి కరిపించుదామనంటే దేవునికి సంతోషము లేదు. ఏ విషయములో సంతోషం ఉన్నదట? సత్య ప్రవర్తన విషయములో సంతోషిస్తున్నాడు. సత్య ప్రవర్తన విషయములో ఆయన సంతోషపడుతున్నాడు. అదే కదా 3వ అధ్యాయము 3వ వచనములు మనం చదువుకున్నాం. ఒకసారి చూడండి, మరొకసారి యోహాను పత్రిక 3వ వచనము చూడండి. ఏమంటాడు? నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని. నీ సహోదరులు వచ్చి నీ గురించి సాక్ష్యం చెప్తున్నారట. ఏమని? పౌలన్న గొప్ప ఆ సత్య ప్రవర్తన కలిగిన నడిపింపు నడిచినవాడు. పలానా సాల్మోనన్న మంచి ప్రవర్తన, వాక్యమునకు ప్రాధాన్యతనిస్తాడు. వాక్యం అంటే చెవు కోసుకుంటాడండి. వాక్యం మీదనే కట్టబడతాడు, వాక్యం మీదనే కట్టబడతాడు. ఏది రైటో దాన్నే చేయగలుగుతాడు, అబద్ధమైన దాన్ని చేయనే చేయడు, ఎంత కష్టమైన అని నలుగురు చూసి ఫలానా వ్యక్తిని గురించి నా సాక్ష్యము నలుగురికి చెప్పాలట. అది సత్య ప్రవర్తన. హల్లెలూయా. ఈ సత్య ప్రవర్తన ఎవరిలో ఉంటుందో దాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు. మన సంఘము సత్యములో ఉండి అపోస్తలిక సిద్ధాంతములో ఉన్నంత మాత్రం ఒరిగేదేమి లేదండి, ఏమి ప్రయోజనము లేదు. మనం సత్యములో ఉన్నాము రైటే, ఎంతమంది నిన్ను గుర్తుపడుతున్నారు? ఎంతమంది నిన్ను సత్యమును గుర్తించి నీ ప్రవర్తన అంతటిపైన వారు గమనించి నీ గురించిన సాక్ష్యము వెలుపల చెప్పగలుగుతున్నారు? ఎండిగా రాగానే కయ్యమని లేచి సంఘంలో రాగానే వందనాలు అని చెప్తే ఏం లాభం? నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ మాట తీరు అలా లేదు, నీ ప్రవర్తన అలా ఉన్నది. ఒక దోపిడి సొమ్ము, ఒక దొంగతనము, ఒక అబద్ధము, ఒక కక్ష, ఒక కార్పణ్యములు ఇవన్నీ కలిగి మరలా సత్యములో నిలబడి అనేకులు సత్యములో రావాలి అనుకోవడము నీ ప్రవర్తనకు నీవే ప్రతిదండన చేసుకుంటున్నావు. నీ ప్రవర్తనకు నీవే ఉత్తరవాదివిగా నిలబడుతున్నావు. నీ ప్రవర్తన అంతటిపైన నీ దేవుడు చూస్తున్నాడు. సత్యము నందు ప్రవర్తించగలిగిన ప్రవర్తన ఇది కాదు అని ఆయన అనుకున్నప్పుడల్లా ఆయనకు నీవు గాయపరుస్తూనే ఉంటున్నావని అర్థం. ఆయనను నీవు గాయములు చేస్తున్నావని అర్థం. నీ ప్రవర్తన అది, దానిని బట్టి ఇప్పుడు చెప్తాడు. 4వ వచనం చదవండి. నా పిల్లలు
అనుసరించి
సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే, హల్లెలూయా, నాకు ఎక్కువైన సంతోషం ఏమీ లేదు. నాకు సంతోషం ఎక్కడున్నది? నా సంతోషం ఏమిటి? ఇతడు సత్యమునందు నడుచుకొనుచున్నాడని నేను సంతోషపడుతున్నా. అదే నా సంతోషం. నాకున్న సంతోషం ఎలాంటిది చెప్పరేమండి? మనము సత్య ప్రవర్తన కలిగి నడుస్తున్నామా? దాన్ని బట్టే మనము దేవుణ్ణి మహిమపరచు వారమై ఉన్నాము. హల్లెలూయా. మనము సత్య ప్రవర్తన యందు మన ప్రవర్తన సరిగా ఉంటే తద్వారా దేవుడు మనను బట్టి సంతోషం. ఈ సంతోషాన్ని మనము ఇవ్వాలి దేవునికి. మనం ఏమనుకుంటామో తెలుసా? ప్రతిసారి మనం ఒక కిటుకును నేర్చుకుంటాం, ఒక మూలమును నేర్చుకుంటాం, ఒక మర్మాన్ని నేర్చుకుంటాం. ఈ మర్మాన్ని నలుగురు చెప్పాలని ప్రయత్నం చేస్తాం. అవునా? ఒక మర్మాన్ని నేర్చుకుంటాం. అపోస్తులు ఎలాగా ఒక మర్మాన్ని బయటికి తీసుకొచ్చి మనకు నేర్పించాడో అది మనము నేర్చుకొని ఏం చేస్తామనంటే నలుగురికి నేర్పిస్తాం. మన దగ్గర ఏముండదు, మన దగ్గర సత్య ప్రవర్తన ఉండదు. నలుగురికి నేర్పించాలనే ప్రయత్నమే తప్ప మనలో ఈ ప్రవర్తన ఉండాలనే జాగ్రత్తలు మనము పాటించడము లేదు. అందును బట్టి దేవుడేం సంతోషపడడు. నీవు నేర్చుకుంటున్న వాక్యముల మీద నీవు పొదిగావనుకో, పిల్లలవుతాయి. కానీ ఇలా చేతికి వచ్చిన దాన్ని అలా వదిలేస్తే నీ దగ్గర ఏముంటాయి? ఏముండదు. మొదటి రోజే కోడిగుడ్డు తీసి నేలకి కొట్టిందానికో పిల్ల ఎక్కడ ఉండేస్తుంది? పొదిగినందుకు పిల్ల తయారైంది. ఇలా పొదుగాలనే కాంక్ష ఈనాటి సత్య సంఘములో ఉన్న విశ్వాసులకు ఉండబట్టట్లే. ఈ ప్రసంగము మీద ఒక మంచి ప్రసంగాన్ని విన్నాం, ఒక ప్రవక్త ద్వారా, అపోస్తుల ద్వారా, ఒక కాపరుల ద్వారా ఒక గొప్ప ప్రసంగాన్ని విన్నాం. విన్న తర్వాత దాన్ని మదించడము, దాని మీద పొదగడము, దాని మీద మనసు పెట్టి దాన్ని ధ్యానించడమును బట్టి ఒక్క ప్రసంగము నుండి 10 ప్రసంగాలు తయారవుతాయి. హల్లెలూయా. కానీ ఒక్క ప్రసంగమును కూడా ఒక్క ప్రసంగాన్ని మనం సరిగా ఉండబట్టించుకోలేని స్థితి. అస్తమానము ఈడ నేర్చుకున్నది టకి మనం వదలాలనుకుంటున్నావు కాబట్టి నీ దగ్గర పిల్లలు కావట్లేదు. ఒక ప్రసంగమునకు 10 ప్రసంగాలను పుట్టియచ్చు. అవి దేవుని కృప. ఎందుకనంటే నీవు ఆ ప్రసంగం మీద పొదుగుతూ ఉన్నావు, ఆ ప్రసంగం మీద నీవు ధ్యానం చేస్తున్నావు. ధ్యానం చేయంగా నీకు మరొక కోణం బయటకు వస్తుంది, మరో దారి దొరుకుతుంది, మరో రూటు దొరుకుతుంది, మరో ఆధారం నీకు దొరుకుతుంది. దాని ద్వారా నీవు అనేకమైన గొప్ప సంగతులను గ్రహిస్తావు. గ్రహించి నీవు ఒకటి నేర్చుకొని 4 విషయాలు నలుగురికి చెప్పగలుగుతావు. దానికి కాస్త టైం పడుతుంది. ఆ ఓపిక లేదు. సత్య సంఘానికి ఓపికలు లేదు.
సత్య ప్రవర్తనలో మనకు ఓపిక లేవు. కాబట్టి మనకు అలా నేర్చుకొని బట్టి బట్టి పంపిస్తున్నాం. 10వ తరగతిలో 6 సబ్జెక్టులు, 6కు 6, 600 మార్కులకు 600 మార్కులు సంపాదించిన స్టూడెంట్ బట్టి బట్టి పట్టి పట్టి వాడిని రాకి రాకి వాళ్ళ టీచర్స్ బాగా రాకి రాకి మార్కులు సాధించి పెడతారు. ఆ మార్కులు వచ్చిన తర్వాత ఇంటర్లో వేస్తారు. వేసి ఇంటర్కి వెళ్ళి సేమ్ మార్కులు రావాలంటే బట్టి కొట్టినట్టుగా నాకు కాకుండా నేను చెప్పిన పాఠములు సారాంశం మాత్రమే నాకు రాసుకొని రావాలని మళ్ళీ ఇంటర్లో లెక్చరర్ ఏదైనా ఎగ్జామ్ పెట్టాడు అనుకో, వాడు రాయలేడు. వాని మైండ్ అంతా ఎట్లా ఉన్నది? బట్టి పట్టిండు, బట్టి పట్టే ఆధారపడతాడు. 600కు 600 తెచ్చుకున్నాడు. వాని పేరు కూడా ఫ్లెక్సీలలో పడ్డది. వాణ్ణి మా కాలేజీలో జాయిన్ చేసుకుందామంటే మా కాలేజీలో జాయిన్ చేసుకుందామని అనేకులు తాపత్రయాలు పడ్డారు. తీరా ఒకడు దక్కించుకున్నాడు కాలేజీ యాజమాన్యం. వాడిని చేర్చుకొని వాని మీద బోలెడు ఆశలు పెట్టుకొని వాని కాలేజీలో చేర్చుకుంటే ఇక్కడ మార్కులు రావట్లేదు. ఎందుకు రావట్లేదు అని అంటే బట్టి ఇవ్వటం అంటే మాత్రం అరగంటలో నీకు అప్పచెప్తాడు, సారాంశం ఇవ్వమంటే మాత్రం ఇవ్వడు. ఇక్కడున్న లెక్కను మాత్రమే బట్టి పడతాడు. ఇలాంటి లెక్కలు ఇంకా 4 చేసుకురారంటే చేయడు. ఈ సూత్రం నాకు రాదంటాడు. ఎందుకు రావట్లేదు అని అంటే ఇట్లాంటివి 4 వస్తాయనే సంగతులు ధ్యానం చేయలే, ఒకటే రూట్లో వెళ్ళాడు, సక్సెస్ అయ్యాడు. అంటే బట్టి మైండ్ అనేది కానీ ఇలా నేర్చుకున్నది అలా వదలడము కానీ ప్రయోజనాన్ని అందించదు. మన యొక్క ప్రవర్తన నీలో నిజముగా ఉంటే నీవు ఏమి చెప్పకపోయినా నలుగురు గుర్తించి వా ఏం ప్రవర్తన ఇది, ఎక్కడి నుండి వచ్చిందంటే మా సంఘము ఇగో దీనికి నిలయమై ఉన్నదని నీవు చెప్తావు. ఇప్పుడు నీవే మందలించాల్సి వస్తుంది, నీ ప్రవర్తన మందలించట్లేదు ఎవరిని. ఇప్పుడు నీవే నలుగురిని పిలుస్తున్నావు, కానీ నీ ప్రవర్తనే నలుగురిని పిలిచేటట్లుగా చేయడము సత్య ప్రవర్తనకున్న శక్తి. హల్లెలూయా. ఆ బలముతో నీవు నింపబడినప్పుడు సత్య సంఘానికి నీవు స్తంభముగా ఉంటావు. మన ప్రవర్తన దేవునికి భక్తులకు ఆసక్తికరముగా మారాలి. ఇది మనలో రావాలి, ఇది డెవలప్ అయిపోవాలి, ఇది ఒక్కొక్కటిగా డెవలప్ కావాలి. ఇది ఈ రోజుతో రేపటితో అయిపోయేది కాదు, కొంత టైం పడుతుంది, సమయం తీసుకో. అయినా సరే నీ ప్రవర్తన అంతటిపైన తండ్రి నేను సత్యములో ప్రవర్తించి ఆనందించి నిన్ను సంతోషపెట్టగలిగిన ప్రవర్తన నాకు ఇవ్వమని ప్రార్థన చేయాలి. ఈ కమిట్మెంట్ మనకు అవసరమై ఉన్నది. దీని కొరకు కాన్ఫరెన్స్లు నడవాలి, ఉపవాస కూడికలు నడవాలి, పురుషుల కూడికలు నడవాలి. ప్రతి కూడికలో నీవు పాల్గొనాలి, నేర్చుకోవాలి.
ఇలా నేర్చుకుంటూ పోతేనే ఇవన్నీ నీవు మదించి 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 రంగరిస్తే నీకు ఒక సారవంతమైన దారి దొరుకుతుంది. ఆ దారిలో నువ్వు వెళ్ళినప్పుడు గుంపులు గుంపులుగా నిన్ను పట్టి నీ దగ్గర నేర్చుకుంటారు. యెరూషలేము దేవాలయము చాలా ఆహ్లాదకరముగా ఉన్నది. ఎడారిలో సముద్రము తీరాన అడవి మనిషి ఉన్నాడు యోహాను. దారి తీయబడ్డది. అరణ్యములో కేక వేస్తున్నవాడు యోహాను. అక్కడికి జనాలు పరిగెత్తారు. ఇదేదో గొప్ప సత్యము ఇక్కడ నుండి వెలువడుతుంది, మనం వెళ్ళి నేర్చుకుందాం పదండి అని యోహాను దారి పట్టారు జనమంతా. ఎందుకు? వాక్యము ఉన్నది కాబట్టి. వాక్యము యొద్దకు నువ్వు పరిగెత్తాలి, వాక్యమునే నీవు వారికి తెలియజేయాలి అని అంటే నీవు ముందు ఆ ప్రవర్తనలో నిలకడగా ఉండాలి. ప్రవర్తనలో నిలకడగా ప్రతి చిన్న చిన్న సంగతులను పట్టించుకొని మన మైండ్ను పాడు చేసుకోవద్దు. గొప్ప సంగతుల మీద మనసు పెట్టి వాక్యం మీద దృష్టి పెట్టగలిగితే మనం ఉన్నతమైన భక్తిని సాధించగలుగుతాం. హల్లెలూయా. మనకు ఆ జీవితం రావాలి. అదే మనలను దేవుడు లేపాలనుకుంటున్నాడు. అబ్రహాముకు ఒకడే కుమారుడు ఇస్సాకు, కానీ ఇసుక రేణువులాగా తయారు చేసుకున్నాడు దేవుడు. అట్లాంటి కుమారులం నీవే అయితే నీ ద్వారా కొన్ని ఇసుక రేణువుల గుంపులు తయారవుతాయా లేదా? కావా? నీవే ఒక ఇస్సాకు అయితే నీ ద్వారానే సత్య సంబంధులు కోకొల్లలుగా పుట్టలేరా? పుడతారు. అంటే నీ ప్రవర్తన అలాగా ఉండగలిగితే మేలు. అది దేవుడు కోరుతున్నాడు. ఆ కోరికతో మనము నింపబడము బట్టి దేవుడు సంతోషించగలుగుతాడు. హల్లెలూయా. మనము సత్యములో ఉన్నతమైన మెట్టు ఎక్కడానికి ప్రయత్నం చేయాలి. ఆనాడు గాడిద దవడను వాడుకొని దేవుడు పని జరిగించాడు. గాడిద దవడను దేవుడు వాడుకున్నాడా లేదా? వేల మంది బలశూరులు కూడా గాడిద దవడతో చచ్చిపోయారండి. అది ఎలా సాధ్యమైంది? దేవుడు వాడుకున్నాడు. నిన్ను నన్ను వాడుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కానీ మనలో సత్య ప్రవర్తన సరిగా ఉన్నప్పుడు మాత్రమే మనము వాడబడతాము. హల్లెలూయా. మనలో సత్య ప్రవర్తన ఉండాలి. అది మనము నేర్చుకోవాలి. మనలో ఆ ఆసక్తి రేపబడుతూ ఉండాలి. ఈ కడవరి కాలములో మనతో చాలా పని ఉన్నది దేవునికి ప్రియమైన వారల. మనతో చాలా పని ఉన్నది, నీతో పని ఉన్నది ప్రియమైన వారల, నీతో పని ఉన్నది దేవునికి. నీవు దేవునికి కావాలి కాబట్టి నీవు ఇక్కడ కూర్చున్నావు. దేవునికి కావాలి కాబట్టి నీవు ఈ ప్రసంగం వింటున్నావు. ఊరికేనే కాదు, ఇది ఒక ప్రణాళిక, దేవుని ప్రణాళిక. అర్థమవుతుందా? అందరూ ఈ ప్రణాళికలో ఉండరు, అందరూ సత్య సంఘములో ఉండరండి. గుంపులు గుంపులుగా బోలెడు సంఘాలు ఉన్నాయి.
మనది ఎందుకు సత్యముగా ఉండాలి అని మనం అనుకుంటున్నాం? ఇదే సత్య సంఘము, దీని మీదికి రండి అని మనం ఎందుకు ఛాలెంజ్ వేస్తున్నాం? అర్థమవుతుందా? మేలైన దానిని చేద్దామని ఎందుకు పిలుస్తున్నాం అందరినీ? ఈ గుంపులో అందరు ఉండరండి. ఇక్కడ ఉన్నవారు కొద్ది మంది, కానీ ప్రతి ఒక్కరు ఒక్కొక్క ఏలియలు కావాలి. హల్లెలూయా. ఒక్కొక్కరు ఒక్కొక్క ఏలియా అయిపోవాలి, ఒక్కొక్కడు ఒక్కొక్క యోహాన్ అయిపోవాలి. కానీ మనం ఇంకా ఎక్కడున్నాం? మొదటి స్థానంలోనే ఉన్నాం. ఇంకేంది, తిన్నామా, తెల్లారిందా, పడుకున్నామా? ఇది దినచర్యగా మారిపోయింది. కానీ ప్రియులారా, చాలా పనులు దేవునికి మన ద్వారా జరగవలసిన ఉన్నాయి. మన వలన దేవుని పనులు కొన్ని జరిగి తీరాలి. అవునా? నేనున్నాను ప్రభు, నన్ను వాడుకోమని అనడములో చాలా వరకు మనము ఒదిగి సత్యాన్ని నేర్చుకొని ఆ సత్య ప్రవర్తనతో దేవుని సంతోషపరిచిన తరువాతనే వాడుకోమని పిలవాలి. అలాంటి ఆసక్తి మనలో ఉండాలి. ఆ ఆసక్తి మనలో రేపబడుతూ ఉండాలి. మనలో ఉండవలసిన తీరేంటిదంటే, ఈ భూమిని మీద నేను ఎక్కువ కాలం బ్రతికను, బ్రతికినంత కాలము దేవుని కొరకు ప్రతిష్ఠింపబడతాను. ఓ భక్తుడు అన్నాడు, వలదు వలదు ధరణేదియు వలదు, వలదు వలదు ధరణేదియు వలదు, నీయందే నా సకలము కలదు, నీ ఉండగా ఇంకేదియు వలదు, నీవు లేనిచో బ్రతుకే వలదు, వలదు వలదు ధరణేదియు వలదు, వలదు వలదు ధరణేదియు వలదు. ప్రియమైన వారలారా, ఏది నాకు అక్కరలేదు, నాకు కావాల్సింది ఏంటో తెలుసా? నీ సన్నిధి భాగ్యము లేనిచో ఈ బ్రతికే నాకు వద్దు. ఎప్పుడు అనగలుగుతాం మనం ఈ మాట? ఆసక్తి ఉంటే అంటాం, కమిట్మెంట్ ఉంటే అంటాం, చెయ్యాలనే తపన ఉన్నప్పుడు అంటామండి. ఉట్టిగానే ఎందుకు అంటాం ఈ మాట? నీవు లేనిచో ఈ బ్రతికే నాకు వలదు, నాకు వద్దే వద్దు అని ఎప్పుడంటాం మనం? బ్రతుకు వలదు, నీ ఉంటేనే నాకు కావాలి ప్రభువా, ఇది కావాలి. ఈ ప్రవర్తన ఎప్పుడైతే మనలోనికి వస్తుందో మనం యేసుకు సాక్షులమై బ్రతుకుతాము. మన ద్వారా అనేకులు సత్య సంబంధులుగా పట్టబడతారు. హల్లెలూయా. మనము అనేకులను సత్య సంబంధికులనుగా తయారు చేయవలసిన బాధ్యత మన మీదనే ఉన్నది. ఈ చెన్నూరు పట్టణంలో ఇంకెవరో వచ్చి సత్య ప్రవర్తన వాక్యము భవిష్యత్తులో కూడా ఇంకెవరు చెప్పారండి.
మనమే నలుగురికి చెప్పాలి. మన ద్వారానే సత్య సంఘముగా అనేకులు మలచబడాలి. ఇది దేవుడు మనకిచ్చిన మహా ఉన్నతమైన భాగ్యము. నువ్వు ఊరికినే ఇక్కడికి రాలేదు, నీ మీద ఒక ప్రణాళిక దేవునికి ఉన్నది కాబట్టి ఇక్కడ దాకా వచ్చి ఈ మాటలు వింటున్నాం. ఎన్నో సంఘాలు ఉన్నాయండి. ఎన్నో సంఘములలో కూడా సత్య ప్రవర్తన కొరకు ప్రాణం పెడదామని చెప్పిన ప్రసంగాలు నీవు వినుండవు ఇప్పటి వరకు కూడా. నేను దైవ సన్నిధిలో ఉండి చెప్తున్నాను కదా, సత్య సంఘముగా నిర్మించబడదాం, దీని కొరకు మనం బ్రతుకుదామని చెప్పిన వారు కరువైపోయారు. అందుకే ఈ ప్రాంతంలో మనము సేవ మొదలుపెట్టాము. అందుకే ఈ ప్రాంతంలో సేవ చేస్తున్నాము. అందుకే మనము నడిపించబడుతున్నాము. ఇది మన గురి, మన ఎజెండా, మనకున్న ఆసక్తి ఇది. మనము చేయవలసిన పనులు ఇవి. వీటి మీద మనసు పెట్టాలి. ఇది మనము చేయవలసిన పని, గురి ఇది, మన గమ్యం ఇది, మన ధ్యేయం ఇది, మన లక్ష్యము ఇది, మనము చేరవలసిన మార్గము ఇది. దేవుని దగ్గర మనం ఉన్నతమైన పని జరిగించు కొరుటకే మనము పట్టబడ్డాము. హల్లెలూయా. ఈ పని నిమిత్తము పట్టబడ్డాం కాబట్టి మన ప్రవర్తన సత్య ప్రవర్తనగా మారాలి. మన ప్రవర్తన సత్యవంతముగా ఉండాలి, న్యాయముగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. నలుగురు చూసినప్పుడు అబ్బా, ఈ వ్యక్తి దేవుని కొరకు కరిగిపోతాడు కానీ అన్యాయముగా ప్రవర్తించడు. ఈ వ్యక్తి న్యాయం మీదనే ఆధారపడతాడు, ససేమిర ప్రాణం పోయినను మాట తప్పడు అనే మాట రావాలి మనకు. ప్రాణం పోయినను మాట తప్పడు అనే ధ్యేయము ఎప్పుడైతే మనకు ఉంటుందో అప్పుడు సత్య ప్రవర్తనలో మనం నిలబడగలుగుతాం. హల్లెలూయా. మనము సత్య ప్రవర్తన కలిగి నలుగురిని ప్రభావితము చేయాలి. నలుగురు మనలను చూసి ఆకర్షితులు కావాలి. అది మన జీవితంలో ఒక ఉన్నతమైన మెట్టు, అది మన బ్రతుకుల్లో ఉన్నతమైన స్థితి. దేవుడు అందుకొరకు మనలను పట్టుకున్నాడు, ప్రేమించాడు, రక్షించాడు. ఆయన మనలను ఆ కోణములోనే చెక్కాలనుకుంటున్నాడు. ఆ బాధ్యతతో, ఆ భారముతో, ఆ కోణములో మనం నడిపించబడదాం. సత్య ప్రవర్తన కలిగి దేవునికి అతి సాక్షులమై నడుద్దాం. అటు కృపా త్రియేక దేవుడు మనందరికిచ్చి ఉన్నతమైన మెట్టు మీద నిలబెట్టునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.